హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి పర్ఫెక్ట్గా కాజా పట్టి ఉక్సు పట్టి ఎలా స్టిచ్చింగ్ చేయాలో చూద్దామా. ముందుగా ఇక్కడ నేను కాజా పట్టి కోసం 3 ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నాను. అలాగే ఉక్సు పట్టి కోసం 2.5 ఇంచులు అయితే తీసుకున్నానండి. ముందుగా ఇక్కడ మనం ఉక్సు పట్టిని స్టిచ్చింగ్ చేసుకుందాం. ఈ ఉక్సు పట్టి కోసం ఇలా క్లాత్ని సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఒక పాదం ఇంచు ఖర్చుతోటి మీరు స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత దీనికి మళ్ళా పై వైపు నుంచి ఒక టాప్ స్టిచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ స్టిచ్చింగ్ ఇలా వేసుకోవడం వల్ల మనకి కుట్టు అనేది అలాగే క్లాత్ అనేది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ మరి ఎక్కువగా కాకుండా మరి తక్కువగా కాకుండా ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉంచేసుకొని దానికి ఫోల్డింగ్ చేసి దానిపైనుంచి ఈ విధంగా అయితే టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ చివరికి అయితే కుట్టు పడేటట్టుగా చూసుకొని స్టిచ్చింగ్ అయితే చేయండి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న ఖర్చు మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకుందాం. ఉక్సు పట్టి కోసం మనం పైనుంచి స్టిచ్చింగ్ చేసాం కదా, కాజా పట్టికి వచ్చేసి మనం లైనింగ్ వచ్చేసి కింది వైపున ఉండేటట్టుగా, మెయిన్ క్లాత్ పై వైపున ఉండేటట్టుగా ఈ విధంగా కింది భాగం నుంచి పెట్టేసుకొని ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న ఖర్చుని ఇలా లోపల సైడ్కి ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని ఈ చివరి కూడా ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఫోల్డింగ్ పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఫస్ట్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్న ఖర్చు అనేది మనకి ఏది కనిపించకుండా ఇలా దానికి పైనుంచి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఖర్చు అనేది మనకి కనిపించద్దండి, కింద కుట్టు అనేది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసామనుకో మనకి కాజా పట్టి ఉక్సు పట్టి అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి ఒక స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల క్లాత్ అనేది పైకి లెగిసినట్టు కాకుండా అద్దినట్టు ఉంటుంది. చూసారు కదా, ఉక్సు పట్టి కాజా పట్టి కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నట్లయితే ఎక్కువ ఉన్న సైడ్ కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.